కేంద్ర ప్రభుత్వంలో లేదు అని చెప్తున్నారు. డెబ్బై ఏళ్ళ క్రితం ఏర్పడ్డ త్రీ సెవెంటీ ఆర్టికల్ మీరు తీసేసి రామ మందిరాన్ని ప్రభుత్వమే కట్టించింది. ఇట్లా నాలుగు రోజుల పాటు కోటి మంది భక్తులు వచ్చే దేశంలో ఎక్కడ ఉన్నారు సార్? ట్రైబల్కి సంబంధించి రాజు తలుచుకుంటే ఏమైనా చేయవచ్చు.
ఇప్పుడు విధానం లేదని పర్లే పర్లే పర్లే
మీరు మంత్రిగా ఉన్నారు, ఖచ్చితంగా అడగండి కేంద్రాన్ని, రిక్వెస్ట్ చేయండి.
తప్పకుండా
మాకు ఇక్కడ ఒక ఖచ్చితమైనటువంటి కమర్షియల్స్ ఉన్నాయి, ట్రైబల్ ఫెస్టివల్ ఇవ్వడానికి ఏముంది సార్?
సరే.
ప్రచారం దొరుకుతుంది, ప్రాచుర్యం దొరుకుతుంది.
అందుకే ఫస్ట్ యూనివర్సిటీ వస్తుంది, చాలా అద్భుతంగా ఉంటుంది.
యూనివర్సిటీ అది డిఆర్గనైజేషన్ కమిటీలో ఉన్నది సార్, కొత్తగా ఇచ్చింది ఏం లేదు, మాకు కొత్తగా ఇది పాటు
అదే వస్తుంది ఇప్పుడు, దాన్ని జరుగుతుంది అంటాను. తప్పకుండా మాట్లాడదు.
దానికి రిలేటెడ్ సార్, వనజ్ని టూ థౌసండ్ ఫిఫ్టీన్లో వనజ్కి సంబంధించినటువంటి ట్రైబల్ ఫెస్టివల్ ప్రకటించారు. వనజ్ నిర్వహిస్తున్నారు కదా సార్.
ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎక్కడ లేదు, నేనే కదా, ఎక్కడ లేదు, దాన్ని దాచుకోవాల్సింది ఉంటే అన్నిటికంటే ముందే ఇచ్చుతాను నేను. ఇక్కడ ట్రైన్స్ కూడా, స్పెషల్ ట్రైన్స్ కూడా ఒక ముప్పై స్పెషల్ ట్రైన్స్ కూడా నడిపిస్తున్నాం.
అంటే మేడారం పైన కేంద్ర ప్రభుత్వం చిన్న చూపు చూస్తుంది. గతంలో గతంలో జరిగిన జాతరల పైన కానీ ఇప్పుడు కానీ, అంటే బీజేపీ ప్రభుత్వం, బీజేపీ రన్ చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం పైన మేడారం జాతరకి ఎందుకు చిన్న చూపు అనేది?
ఏం లేదు, నేను అందుకే నేను వచ్చాను. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము, ఇప్పుడు కూడా వచ్చాము. రేపు ట్రైబల్ మినిస్టర్ కూడా వస్తున్నాడు. రేపు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ట్రైబల్ మినిస్టర్ కూడా అమ్మ వాళ్ళ ఆశీస్సులు పొందడం కోసం వస్తున్నాడు.
ఏమైనా నిధులు ఇచ్చారా సార్?
ఇప్పుడే చెప్పిన కదా, మూడు కోట్ల పద్నాలుగు లక్షలు ఇచ్చాము.
అంటే సార్, అంటే medaram jatara సార్, ఆ స్థాయిలో నిధులు అంటే కోట్లు, దాదాపు ఆరు ఏడు రాష్ట్రాల నుంచి భక్తులు హాజరవుతున్నారు. తర్వాత కోటిన్నర రెండు కోట్ల మంది భక్తులు వస్తారు. కేంద్ర ప్రభుత్వం ఆ స్థాయిలో కుంభమేళ లాంటివి ఏర్పాటు చేసిన దాంట్లో కొంత పర్సంటేజ్ కూడా చేస్తే కేంద్రం కూడా సహకారం అంటే ఇది ఆ
కుంభమేళ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తాయి, చేసేస్తాయి.
ఎక్కువ ఆదివాసులు, బడుగు బలహీన వర్గాలు జరుపుకునేటువంటి జాతర, దీనిపైన ఎందుకు చిన్న చూపు అని చెప్పి?
స్థాయిలో సహకారం
అంటే చిన్న చూపు ఏం లేదు, అది చాలా తప్పది. చిన్న చూపు అని ఉండని ప్రసక్తే ఉత్పన్నం కాదు. అమ్మవారి జాతర అంటే అందరికీ గౌరవము. ప్రధానమంత్రి గారు నేను ట్వీట్ చేశాను, నేను కూడా వచ్చాను. ఉన్నంతలో ప్రతి సంవత్సరం, గతంలో మేము రాకముందు యాభై లక్షలు ఇచ్చేవారు ఈ ఫెస్టివల్కి, అంతకుముందు ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు. ఈసారి మూడు లక్షల మూడు కోట్ల పద్నాలుగు లక్షలు ఇచ్చాము. నేను కొంత ఇనిషియేటివ్ తీసుకొని మేము ఉన్నాం కాబట్టి పెంచడం జరిగింది.
యునెస్కో గుర్తింపు పొందినట్టే రామప్ప లాంటి యునెస్కో గుర్తింపు పొందినట్టే రామప్ప లాంటి ప్రాంతం ఇక్కడ ఉంది.
రామప్ప కూడా ఈరోజు టూరిజం మినిస్ట్రీ తరఫున అక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం కోసం సుమారు అరవై కోట్ల రూపాయలు అక్కడ కూడా పెట్టాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చాము. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన టూరిజం మినిస్ట్రీ అక్కడ కూడా మౌలిక వసతుల కల్పన కోసం చేస్తుంది.
మరి ఇంత టూరిజంకు స్పేస్ ఉన్నటువంటి ప్లేస్ వరంగల్ ఎయిర్పోర్ట్ లేకపోవడమే.
ఎయిర్పోర్టు కేంద్ర ప్రభుత్వం తప్పు కాదు, ఎయిర్పోర్ట్ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం తప్పు. స్వయంగా కేంద్ర సివిల్ ఏవియేషన్ మినిస్టర్ వచ్చి మాట్లాడిపోయాడు గౌరవ ముఖ్యమంత్రి గారిని, కానీ వారు సహకారం అందించలేదు, ల్యాండ్ అక్విజిషన్ చేయలేదు ఇప్పటి వరకు కూడా. నేను కూడా అనేక ఉత్తరాలు రాశాను. అంటే ముఖ్యమంత్రి గారు అంటే ఈ ముఖ్యమంత్రి కాదు, గతంలో ముఖ్యమంత్రి. కాబట్టి చాలాసార్లు నేను ల్యాండ్ అక్విజిషన్ కోసం చేయాలి, చేసినట్లయితే మేము చేస్తామని చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే రామప్ప యునెస్కో గుర్తింపు పొందించిన తర్వాత ఇక్కడ అంతర్జాతీయ టూరిస్టులు వస్తారు. చాలా మంది ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమంది టూరిస్టులు యునెస్కో గుర్తింపు పొందినటువంటి అన్ని డెస్టినేషన్స్ చూడేటువంటి టార్గెట్ పెట్టుకుంటారు వాళ్ళు, ఫారెన్ టూరిస్టులు. కానీ మనకు ఎయిర్పోర్ట్ లేని కారణం కొద్ది ఇబ్బంది అవుతున్న విషయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. నేను మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఎంత తొందరగా ల్యాండ్ అక్విజిషన్ చేసుకుని ముందుకెళ్తే అన్ని రకాల కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క రైల్వే మన ఎయిర్పోర్ట్కు సంబంధించినటువంటి చర్యలు తీసుకుంటాం
ఢిల్లీ కూడా ఛాన్స్ ఉంది అన్నారు యుఎస్లో గుర్తింపుగా ఉందంటే కొన్ని ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. ఏమన్నా స్టడీ స్టడీ చేసినారా మీరు?
తప్పకుండా. ఈ ప్రాంతం అది తప్పకుండా కొన్ని కల్చర్కి సంబంధించినటువంటి వస్తాయి, దాంట్లో తప్పకుండా తీసుకుంటాం.
సార్, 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 ఇప్పుడు యూనివర్సిటీ ఇనాగ్రేషన్ ఫౌండేషన్ స్టోన్కి ఎన్నికల తర్వాత ప్రధానమంత్రి గారు వస్తారు, ఫౌండేషన్ స్టోన్ వేస్తారు అన్నారు. అంటే ఎన్నికల తర్వాత మీ ప్రభుత్వమే వస్తుంది అని
ఎవరు వస్తే ఉన్నది ప్రధానమంత్రి? ఎవరు ఎవరు వస్తుంది? ప్రధానమంత్రి వస్తారు అంతే.
ప్రధానమంత్రి వస్తారు. అప్పటికి కూడా ఈ జాతీయ హోదా క్వశ్చన్ రేజ్ అవుతుంది.
ఉండొచ్చాయా? నువ్వు నువ్వు ఇప్పుడు కొత్త క్రియేట్ అంటే కాదు, మాట్లాడు చెప్పారు, మీరు సలహా చెప్పారు కదా, వాదన వద్దు. మీ సలహా చెప్పారు, తీసుకున్నాను.
సలహా కాదు సార్, ఇది
చెప్పావు కదా సలహా, మీ సలహా చెప్పిన తప్పకుండా దాని
సలహా కాదు, ఇది నా ప్రశ్న సార్. ఇది నేను మీకు సలహా ఇచ్చేది కాదు, ఒక రిపోర్టర్గా నా ప్రశ్న ఇది.
తప్పేం లేదయ్యా, దాన్ని చెప్తున్నా ఇంతవరకు.
నా ప్రశ్న అంటే ఎంటైర్ తెలంగాణ ప్రజల ప్రశ్న కావచ్చు సార్.
లే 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 నా నేను కూడా తెలంగాణ కానీ ఒక నిమిషం నువ్వు వాదిస్తే ఎట్లా? నువ్వు చెప్పడు వినాడు.
వాదించు చెప్పండి.
ఇప్పుడు ఇంతవరకు ఆ సిస్టమ్ దేశంలో ఎక్కడ లేదు కాబట్టి మీరు చెప్పారు అసలు లేకున్నా చేయొచ్చు అనేది. దేశంలో ఇంతవరకు ఏ ఫెస్టివల్ కూడా ఏ ఫెస్టివల్ కూడా అనేక ఫెస్ నేషనల్ ఫెస్టివల్ గుర్తింపు పొందినటువంటి గుర్తింపు ఇచ్చినటువంటి ఏది కూడా లేదు. మీరు సలహా చెప్పారు, తప్పకుండా దాన్ని పరిశీలిస్తామని చెప్తున్నాను.